నూట ఇరవై ఏడో కీర్తన మూడో వచనం. కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలము ఆయన ఇచ్చు.
ఆయన ఇచ్చు బహుమానం.
దేవుడంట మహేష్ మహేష్ మహేష్లను తర్వాత శ్రావణమును ప్రేమించి ఏమిచ్చాడంటే దానం ఇచ్చాడంట. దానం. బిడ్డను ఏం చేశాడమ్మా? కుమారుణ్ణి బహుమానముగా ఇచ్చాడంట. బహుమానం, దానమన్నా బహుమానమన్నా రెండు ఒకటే. ఏం చేశాడంటే శ్రేష్టమైన కుమారుణ్ణి బిడ్డకు ఏం చేశాడు? బహుమానముగా ఇచ్చినాడు. ఈ బహుమానం ఎట్లిచ్చాడంట? బహుమానాన్ని ఎట్లిచ్చాడంటే ఏం చేసి ఇచ్చాడంట అంటే చూడండి, ఆది కాండం ఇరవై ఆరో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం. ఈ బహుమానాన్ని వాళ్ళకి ఎట్లిచ్చాడు, వాళ్ళ చేతికి ఎట్లిచ్చాడంటే ఊరికే ఎలా బాగా గమనించాల, తల్లులు పిల్లలు అందరూ కూడా గమనించే వాక్యం ఇది. బాగా మంచిగా జ్ఞాపకం జ్ఞాపకం చేసుకోనండి. ఆది కాండం ఆది కాండం ఇరవై ఆరో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం. అమ్మా చదవండి.
మేము నిన్ను ముట్టక నీకు మేలే తప్ప మరి ఏ మరేమీ చేయక నిన్ను సమాధానముగా పంపివేసితిమి.
నేను నిన్ను ముట్టక మరి ఏమీ చేయక. ఒక్కరు ఒక్కరు చదవండి. చదివానా?
సమాధానముగా పంపివేసితిమి
సమాధానముతో పంపివేస్తుంది.
గనుక నీవును మాకు కీడు చేయకుండునట్లు
ఆ కనుక నీవును మీ నీవును మాకు కీడు చేయకున్నట్లు నీతో నిబంధన చేసుకుందును.
కీడు చేయకుండునట్లు నీతో నిబంధన చేసుకొందుము అనుకొంటిమి. ఇప్పుడు నీవు యెహోవా ఆశీర్వాదము పొందిన వాడవు.
ఇప్పుడు నీవు ఇప్పుడు నీవు యెహోవా ఆశీర్వాదమును పొందినవాడు.
యెహోవా.
దేవుడంట దేవుడు బహుమాన బహుమానముగా ఇచ్చిన ఆ యొక్క వస్తువును, లేదంటే దేవుడు బహుమానముగా ఇచ్చిన ఆ కుమారుణ్ణి ఎట్లిచ్చాడు మహేష్కు శ్రవణము కంటే ఆశీర్వదించి ఇచ్చినాడు. అర్థమైందా? ఎట్లిచ్చాడమ్మా? ఆ బిడ్డను ఆశీర్వదించి వాళ్ళకి ఇచ్చాడు ముందుగానే. చూడండి, ఆశీర్వదించి వారి చేతిలో పెట్టాడు, ఆశీర్వదించి వారికి గర్భఫలముగా ఇచ్చాడు, ఆశీర్వదించి వారికి బహుమానముగా ఇచ్చాడు, ఆశీర్వదించి వారికి దానముగా ఇచ్చాడు. ఆ బిడ్డను ఆ బిడ్డను ఎట్లా పెంచాలా? సామెతల గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం పదహైదు వచనం, ఇరవై రెండు ఆరు. సామెతలు ఇరవై రెండవ అధ్యాయం ఆరో వచనం. సామెతల గ్రంథం ఇరవై.
బాలుడు నడవవలసిన త్రోవను వానికి నేర్పుము.
బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పము,
వాడు వృద్ధుడైనప్పుడు దాని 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 నుండి తొలగిపోడు.
వాడు పెద్దవాడైనప్పుడు దాని నుంచి. ఈ బహుమానాన్ని మనము ఈ దేవుడిచ్చిన దానాన్ని ఎట్లా పెంచాలంటే, ఎట్లా పెంచాలా? దేవుని యొక్క ఏర్పాట్లు పెంచాలా, దేవుని సన్నిధిలో పెంచాలా, దేవుని దేవుని వాక్యంతో పెంచాలా. మోషేను ఆ మోషేను ఎట్లా పెంచారంటే వాళ్ళు దేవుని వాక్యముతో పెంచారు, దేవుని పాదాన్ని వాక్యముతో పెంచారు, దేవుణ్ణి దేవ ఆ, దేవుని యొక్క ఆ, హస్తంతో పెంచారు, దేవుని హస్తంలో పెంచారు. మోషేను వాళ్ళు ఎంతో మంచిగా పెంచుతూ వచ్చారు. కాబట్టి ఈ బిడ్డను మనం ఎట్లా పెంచాలంట? బాలుడు నడవలసిన త్రోవ వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనాక దాంట్లో నుంచి తొలగిపోడు. చూసారా, పెద్దవాడైనాక దాంట్లో నుంచి తొలగిపోడని దేవుని వాక్యం మనకు స్పష్టంగా సెలవిస్తుంది. చూడండి, లూకా సువార్త రెండవ అధ్యాయం యాభై రెండవ వచనం. లూకా సువార్త రెండవ అధ్యాయం యాభై.